ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ స్నేహితులు, బంధువులు, తోటి కొలీగ్స్ ఇట్లా ఎంతోమంది ఉంటారు. అందరూ ఉంటేనే కుటుంబం, అందరూ ఉంటేనే సమాజం. మరి వీటన్నిటి యొక్క సంబంధాలు మనకు అందరితో ఉన్నాయి. అందరితో సంబంధాలు ఇట్లా ఉన్నప్పుడు అందరి యొక్క ప్రభావం మన మీద పడుతుందా పడదా? ఇట్లా అంటే పడుతుంది అంటారు. స్నేహితుల యొక్క ప్రభావం మీ మీద పడుతుందా? బంధువుల యొక్క ప్రభావం మీ మీద పడి వాళ్ళ వల్ల మీరేమన్నా కొన్నిట్లో డీవియేట్ అవుతారా? మీ కొలీగ్స్ యొక్క ప్రభావం మీ మీద పడి వాళ్ళ ప్రభావం చేత మీరేమన్నా కొన్నిటిని మార్చుకుంటారా? అంటే ఈ మూడిటి యొక్క ప్రభావం 100కి 99 మంది మీద పడుతుంది. ఒక 1% ఎవరన్నా ఉంటే నాబోటి వాడు ఎక్కడన్నా ఉంటాడు ఒకడు. ఈ ముగ్గురి యొక్క ప్రభావం మన మీద పడకుండా కంట్రోల్గా ఉండటానికి సాధ్యపడుతుంది. ఏమిటంటే కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి అనొచ్చు. స్నేహితుల వల్ల మీరు ఎన్ని ఆహారపు అలవాట్లు మీరు వాళ్ళ కోసం నేర్చుకుంటారు. మీ బలహీనత స్నేహితుల ద్వారా ఏముంది నేను చెప్పక్కర్లా. మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకుంటే మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికి. మీరు బంధువుల ఇంటికి వెళుతూ ఉంటారు, వస్తూ ఉంటారు. వెళ్ళినప్పుడల్లా మీకు అవసరం లేకపోయినా మర్యాద కోసం వాళ్ళు బాధపడతారని, ఆకలి లేకపోయినా తినాలనిపించిపోయినా ఒక పక్క పొట్టలో అసౌకర్యం ఉన్నా వాళ్ళ కోసం మీరు ఎన్నిసార్లు తింటూ ఉంటారు. కొలీగ్స్ కోసం పార్టీలు, ఫంక్షన్లు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బర్త్డేలు, మ్యారేజ్ డేలు, వాళ్ళందరితో మీరు గడుపుకుంటూ, అంటే మనకు ఇష్టమన్నా లేకపోయినా కొలీగ్స్ మర్యాద కోసం కూడా త్యాగం చేస్తూ ఉంటాం. అంటే అందరూ ఆరోగ్యాన్ని ఫణంగా పెట్టి, మీ జీవితాన్ని ఫణంగా పెట్టి వీళ్ళందరికీ లొంగుతున్నారు అంటా నేను. వాళ్ళకి మర్యాద ఇవ్వటం ధర్మం, గౌరవం ఇవ్వటం వీళ్ళందరికీ సహజ ధర్మం. అది మన గౌరవాన్ని మర్యాదను పెంచుతుంది, వాళ్ళతో రిలేషన్ని పెంచుతుంది. నేను దాన్ని ఎప్పుడూ తప్పను. కానీ ఎదుటివారి యొక్క ప్రభావం మన మీద ఎందుకు ఎక్కువ పడకూడదంటే మన జీవితం, మన ఆరోగ్యం, మన శరీరం మనది. జీవించినంతకాలం ఈ శరీరం మనకు కావాలి. శరీరం ఉంటేనే మన జీవితం. శరీరం లేకపోతే ఏమీ చేయలేం. ఈ వాహనం బాగుండాలి, దీని ఉండగానే ఏదైనా సాధించగలుగుతాం. ఇది సిక్ అయితే ఏమీ చేయలేం. మరి ఈ శరీర ఆరోగ్యాన్ని పాడు చేయటానికి మీ స్నేహితులు కారణం అవుతున్నారా లేదా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. బంధువులు, కొలీగ్స్ కారణం అవుతున్నారా లేదా ప్రశ్నించుకోండి.
మీ వల్ల మీరు చెడిపోయేదానికంటే మీరు ఈ ముగ్గురు వల్ల చెడిపోయేది ఎక్కువ అంటా నేను. వీళ్ళందరి ప్రభావం మీ మీద చాలా ఎక్కువ ఉంటుంది. నాకు తెలిసి ఎక్కువ మంది చెడిపోయేది స్నేహితుల వల్లే. అంటే చెడ్డ సాంగత్యం ముంచేస్తుంది, మంచి సాంగత్యం ఒడ్డుకు చేరుస్తుంది. ఇది పెద్దలు చెప్పే వాక్యం, భగవంతుని వాక్యం. అందుకని పూర్వం రోజుల్లో భగవంతుడి స్మృతి, భగవంతుడి సాంగత్యంతో ఉంటే ఒడ్డుకు చేరతాం, నావి ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు చేరుతుందని ఎన్నో పెద్ద పెద్ద గ్రంథాల్లో పెద్దలు, ఋషులు, గురువులు చెప్పగా మనం వింటుంటాం. చెడ్డ సాంగత్యం, చెడ్డ స్నేహం ముంచేస్తుంది, నిలువున నాశనం చేసేస్తుంది. ఈ రోజుల్లో స్నేహితులందరూ వాళ్ళ యొక్క ప్రభావం మన మీద ఎంత ఉంటుంది అంటే, వాడు మందు తాగుతాడు, నలుగురిని మందు తాగేటట్టు లాగుతాడు. ఆ నలుగురు కలిసి ఇక నాబోటి వారిని కూడా రారా తాగుదామంటాడు. పాపం మనలాంటి వాళ్ళకి కొంతమందికి నేను తాగొద్దు, మా సాంప్రదాయంలో ఎవరు తాగరు, నేను వద్దనుకుంటున్నాను అంటాం. వాళ్ళు అసలు నువ్వు మనిషివేనా, అసలు నువ్వు మగోడువేనా? ఈ రోజుల్లో కూడా ఏంటయ్యా ఏదో మడిగట్టు కూర్చున్నావు, జీవితం ఎంజాయ్ చేయవా, ఇదేనా జీవితం, ఏం సాధిస్తావు, 120 ఏళ్ళు బతికి కావో పీవో మజా కరో అని ఇట్లా నలుగురు నాలుగు మాటలు అంటారు. వద్దు అంటారు, కానీ సరే రా ఊరికే కంపెనీకి వచ్చి కూర్చుంది కానీ అంటారు. అయితే ఒట్టిగా తిను అంటారు. తినేటప్పుడు బతిమాలుతారు, కొంచెం తాగటం నేర్పుతారు. ఒక్కసారే తాగేం కాదు, తర్వాత మానేద్ది కానీ అంటారు. ఇంకొక కొంతమంది ఫ్రెండ్స్ ఇంకొకసారి నేర్పుతారు. ఇట్లా ఎదుటివారి కోసం మనం తాగటం అలవాటు అవుతుంది. మర్యాద కోసం అక్కడ స్నేహితులు ఏమైనా అనుకుంటారని వాళ్ళ మాటల యొక్క ప్రభావం అన్నీ కంట్రోల్ తప్పేటట్టు చేసాయి. ఒక వ్యసనం అలవాటైంది. ఇంకొక నలుగురు ఫ్రెండ్స్ టీ నేర్పుతారు. ఇంకొక నలుగురు ఫ్రెండ్స్ సిగరెట్లు ఎవడో రూపాయి పెట్టి కొనుక్కుని ఒంటరిగా కొనుక్కుని వాడు డబ్బు పెట్టి కొనుక్కుని వాడే తాగుతూ కూర్చుని నేర్చుకోవాలి. పక్క వాళ్ళ ఫ్రెండ్స్ నేర్పితే మీరు నేర్చుకున్నారు. మందు కూడా అంతే, మీ ఫ్రెండ్స్ నేర్పితే మీరు నేర్చుకున్నారు. మీ ఫ్రెండ్స్ మర్యాద కోసం బలవంతం కోసం మీరు నేర్చుకున్నారు. గంజాయి అట్లా నేర్చుకుంటారు, డ్రగ్స్ అట్లాగే నేర్చుకుంటారు. ఇదంతా చెడ్డ సాంగత్యం జీవితాన్ని నిలువునా ముంచేస్తుంది. మీరు రియలైజ్ అయినప్పుడు రమ్మంటే జీవితం రాదు మళ్ళా. అందుకని స్నేహితుల యొక్క ప్రభావం మన మీద ఎంత ఉండాలి అనేది మీకు మీరు నిర్ణయించుకోండి. అంటే మన జీవితాన్ని శాసించేవాళ్ళు స్నేహితులా, అంటే చెడు వైపు పంపించేవాళ్ళు స్నేహితులండి. అందుకని రియల్ స్నేహితులంటే వీళ్ళ కాదు. మీరు చెడు వైపు వెళుతుంటే మానండి అని సపోర్ట్ చేసేవాళ్ళు, అట్లా త్రాగొద్దురా అని సపోర్ట్ చేసేవారు. దాని బదులు జ్యూస్ తాగరా అని చెప్పేవాడు రియల్ ఫ్రెండ్ అంటా నేను.
అందుకని ఈ రోజుల్లో ఎలాంటి ఫ్రెండ్స్ ఉంటారో, ఇలాంటి వాటిని ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి ఫ్రెండ్సే తగులుతారు, నేను కాదంట్లా. కానీ మీలో కొంతమంది ఇప్పటివరకు అలవాట్లకు బానిసవల అలవాట్లు అయిన వారు ఉన్నారు. కానీ అలా అలవాటు చేసిన స్నేహితుల్ని తిట్టొద్దు. కానీ వాళ్ళు అవమానించటం కానీ తేలిగ్గా మాట ఎప్పుడూ చేయకూడదు. వాళ్ళకున్న బలహీనత అదే రుద్దుతారు కాబట్టి వాళ్ళ సాంగత్యం చేస్తే ఆ రంగు మనకు అంటుతుంది. హోలీ రోజున రంగులు పూసుకుంటాం కదా, ఇప్పుడు మీరు చెడ్డ సాంగత్యం యొక్క రంగును పూసుకున్నారు. మంచి రంగును పూసుకోవటం అంటే మంచి సాంగత్యంతో ఎంతో బాగుంటారు. అందుకని స్నేహితుల యొక్క ప్రభావం చేత మనం ఇట్లా చెడిపోతున్నాం. కొంతమంది రా ఫాస్ట్ ఫుడ్ తిందాం, రా జంక్ ఫుడ్ తిందాం, నేను ఇప్పిస్తానని తీసుకెళ్తారు. ఒకసారి వాడిప్పిస్తే రెండో రోజు మనం ఇప్పించొద్దా, మళ్ళీ తీసుకెళ్ళి తినిపించాలి. ఇట్లా బ్యాడ్ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ స్నేహితుల ద్వారా ఎక్కువ వస్తుంటాయి. కొంతమంది మర్యాద కోసం బంధువుల ద్వారా, కొంతమంది కొలీగ్స్ ద్వారా, ఇట్లా అందరి యొక్క ప్రభావం మన మీద పడి మనకు తినకూడనివన్నీ తినేటట్టు, అనుభవించొద్దు అనుకున్నవి కూడా అనుభవించాల్సిన అవసరం వచ్చేస్తున్నది. అందుకని నేనేమంటానంటే మన రిమోట్ ఎదుటి వాళ్ళ చేతిలో పెట్టొద్దు, మన రిమోట్ మన చేతిలో ఉండాలి. ఈ మాట గుర్తుపెట్టుకోండి, జీవితం చాలా బాగుంటుంది. ఇది నేనేది చెప్పినా అనుభవించే చెప్తా, ఆచరించే చెప్తా. నా రిమోట్ నా కంట్రోల్లో ఉంటుంది, ఇప్పుడు నా దగ్గరే ఉంటుంది. నన్ను ఏ స్నేహితుడు, ఏ బంధువు, ఏ కొలీగ్ ఒక్కళ్ళు కూడా 1% వాళ్ళ యొక్క ప్రభావం నా మీద ఇంతవరకు లేదు 30-35 ఏళ్ల నుంచి. ఎందుకంటే నేను ఎలా ఉండాలో, నేనేం తినాలో, నేనేం తినకూడదో, ఎప్పుడు తినకూడదో, నా జీవితం ఏంటో, నా లక్ష్యం ఏంటో ఇవన్నీ నాకు తెలుసు. ఇవి మార్చటానికి ఎదుటి వాళ్ళకి నేను అవకాశం ఇవ్వను. నేను ఇలా అనుకుని ఉంటాను కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో నేను చెడిపోను. ఇది నా సంకల్పం, ఇది నా నమ్మకం, నా మీద నాకుండే కాన్ఫిడెన్స్, నా మీద నాకుండే నిగ్రహం. ఇలా ఉంటే జీవితం చాలా బాగుంటుంది. మరి మనం కూడా తెలుసో తెలియకో కొన్ని బలహీనతలకు వీళ్ళందరి ప్రభావం చేత లోనైనా ఇక్కడి నుంచి నేను అలా ఉండకూడదు, వాళ్ళకి విలువనివ్వాలి, గౌరవం ఇవ్వాలి, మర్యాదగా ఉండాలి, వాళ్ళతో స్నేహం వదులుకోవద్దు. కమలం బురద నుంచి వస్తుంది కానీ బురద అంటుకోదు. ఇలాంటి సమాజంలో మనం ఉన్నప్పుడు అందరి సాంగత్యం అవసరం, తోడు అవసరం. కానీ వాళ్ళ చెడు, వాళ్ళ చెడ్డ సాంగత్యం, చెడ్డ అలవాట్లు వాళ్ళు అంటిద్దామన్నా నేను అంటుకోకూడదు, నేను ముట్టుకోకూడదు, వాటికి దూరంగా ఉండాలి అనే నిగ్రహం మీరు పెట్టుకుంటే ఎవ్వరు మిమ్మల్ని చెడగొట్టలేరు. అందరిలో ఉండండి, కానీ హాయిగా, స్థిరముగా, నిలకడగా, ధైర్యంగా, నిగ్రహంగా మీరు ఉండగలుగుతారు. అది మనం సాధించాలి. అలాంటి సాధన చేస్తే జీవితం ఎలా ఉంటుందంటే, నా ఎగ్జాంపులే. నేను అందరిలో ఉన్నాను ఇన్నాళ్ళు, కానీ ఏది అంటలేదు. చూడండి, హాయిగా ఆనందంగా జీవిస్తుంటా.
ఇది మనిషి కోరుకునేది. దాన్ని మీరందరూ కోరుకోవాలంటే ఇలాంటి డైరెక్షన్ మీకు మీరు సెల్ఫ్గా ఇచ్చుకోండి. మన రిమోట్ మన చేతిలో ఉండాలి. మన రిమోట్ని స్నేహితుల చేతిలో పెట్టి వాళ్ళు ఆడించినట్టు మనం ఆడకూడదు. మన రిమోట్ని బంధువుల చేతిలో పెట్టి వాళ్ళు ఆడించినట్టు మనం ఆడకూడదు. మన రిమోట్ కొలీగ్స్ చేతిలో పెట్టి వాళ్ళు ఆడించినట్టు మనం ఆడకూడదు అనుకోండి. మీ కంట్రోలింగ్ పవర్ వస్తుంది. మీ జీవితం మీ చేతుల్లో ఉంది. మీ జీవితం మీరు శాసించినట్టు జరగాలి, జరుగుతుంది అని మనసారా కోరుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా అందరూ జీవిద్దామని మనసారా ప్రార్థిస్తూ నమస్కారం.